Nandikotkur గ్రామంలో ప్రేమగల తండ్రి, నీ బిడ్డలను మీరు ప్రేమించిన వారై వారి యొక్క అక్కర కొలది అనేకుల ద్వారా వారి ఆకలి తీర్చడానికి ఇష్టపడుతున్న మీ ప్రేమ కొరకై నీ కొందనాలు. ఏదైనా Nani యొక్క బర్త్డే సందర్భముగా Jehovah Zion ప్రార్థనా మందిరము ద్వారా నీ దాసులముగా నీ ప్రజలముగా రాగలిగి నీ ప్రజల మధ్యలో ఉన్నతమైన ప్రేమను మేము అందిస్తున్నాయిగా దేవా జ్ఞాపకం చేసుకోనండి, బలపరచండి, వారి యొక్క కొలది కొన్ని మాటలు అనుగ్రహించండి. దేవా, నీ స్వరూపంలో సృజించబడిన ప్రతి మానవుడు కూడా అదే విధానములో జీవించి లోకం వదులుకున్నట్లు నేను అంగీకరించడం కొరకై మీ ఉన్నతమైన ప్రేమను ఆయా విధాలుగా మీరు ప్రకటించుకుంటున్నారు. ఈ మధ్యాహ్న వేళలో చేరవచ్చిన బిడ్డలకి మీ ప్రేమను కొంత అందిస్తుండగా, క్రియారూపముగా మేము తెలియజేస్తుండగా సహాయపడుతున్నామని అట్లనే దాసుడు Samuel గారు కూడా కొంత బలహీనతలో ఉన్నారు, కనికరించండి. మీరేమొచ్చి వాక్కును పంపి మీరు బాగు చేయండి. చేరొచ్చిన బిడ్డలందరూ బట్టి మీ స్తోత్రములు చెల్లిస్తూ వారిని ధైర్యపరచు, ఆదరించుము, వారి అక్కరలు తీర్చుము, ఆరోగ్యం వారికి అనుగ్రహింపజేసి మహిమ పొందుతున్నామని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆనందము ప్రభు నాకు ఒసగెను. పాట సంఖ్య 3 పాట పాడుకుందాం. సువార్త పాట పుస్తకాల్లో వచ్చేసి ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. నాయుల్ల మందు యేసు వచ్చెను, నా జీవిత రాదాయెను. నాయుల్ల మందు యేసు వచ్చెను, నా జీవిత రాదాయెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. ప్రభుని రుచించి ఎరిగి తిని, ఎంతో ఎంతో ప్రేమామూర్తి. ప్రభుని రుచించి ఎరిగి తిని, ఎంతో ఎంతో ప్రేమామూర్తి, విశ్వమంతటనే గాంచలేను విలువైన ప్రభు ప్రేమను. విశ్వమంతటనే గాంచలేను విలువైన ప్రభు ప్రేమను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. నా సంతోషం సముద్రపు అలలన్పోలి పైకి ఉప్పొంగి ఎగయుచుండే. నా సంతోషం సముద్రపు అలలన్పోలి పైకి ఉప్పొంగి ఎగయుచుండే. నన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగెన్. నన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగెన్. ఆనందము ప్రభు నాకు సగెను, నా
జీవితమే మారెను.
ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. శత్రువున్ ఎదిరించి పోరాడేదన్, విజయము పొంద బలముందేదన్. శత్రువున్ ఎదిరించి పోరాడేదన్, విజయము పొంద బలముందేదన్. ప్రభుతో లోకమును జయించేదన్, ఆయనతో జీవించేదన్. ప్రభుతో లోకమును జయించేదన్, ఆయనతో జీవించేదన్. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. నాయుళ్ళ మందు యేసు వచన్న జీవిత రాదాయెను. నాయుళ్ళ మందు యేసు వచన్న జీవిత రాదాయెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకు సగెను, నా జీవితమే మారెను.
చాలేగా చాలేగా
సంతోషం.
ఇక్కడ దయచేసి రెండు వచనాలు పాడుకుందాం. పాట సంఖ్య 510, సంతోషమే సమాధానమే. రెండు వచనాలు పాడుకొని ఒక 10 నిమిషాల వాక్యం విని మనం భోజనం చేద్దాం.
స్టార్టింగ్ చెప్తారా?
స్టార్టింగ్ వద్దులే, స్టార్టింగ్ వద్దు.
సంతోషమే
సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, యేసు నన్ను ముట్టినందునా, యేసు నన్ను ముట్టినందునా. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. నిత్య జీవము నీకు కావలనా, నిత్య జీవము నీకు కావలనా, నిత్య జీవము నీకు కావలనా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. మోక్ష భాగ్యము నీకు కావలనా, మోక్ష భాగ్యము నీకు కావలనా, మోక్ష భాగ్యము నీకు కావలనా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. బైబిల్ బ్యాగు కూర్చోండి, ఇటు కూర్చోండి అందరూ, ఇటు ఇటు కూర్చోండి. దయచేసి ఒక 10 నిమిషాలు నెమ్మదిగా వాక్యమేనండి. భూమి మీద మనుషునికి కావలసినటువంటి శ్రేష్టమైన సంగతులు దేవుని గ్రంథంలో ఉన్నాయి. ఇవి వినుట ద్వారా మన జీవితానికి, మన బ్రతుకుకి ఎంతైనా కూడా అనగా క్షేమం కలుగుతుంది. లోకంలో ఉదయం లేచిన మొదలుకొని నిద్రించేంత వరకు మనం ఎన్నో వార్తలు వింటుంటాం కదా. సెల్ ఫోన్లో, అట్లా టీవీలో, లేకపోతే పేపర్లో మనుషులు చెప్పే వార్తలన్నీ వింటుంటాం. భూమి మీద అన్నిటికంటే మించినటువంటి వార్త సువార్త. పాపంలో జీవిస్తున్న మానవుని కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినటువంటి సువార్త ఇది చాలా శ్రేష్టమైనది. మనిషి యొక్క జీవితాన్ని బాగు చేసేది, మనిషిని నిత్యత్వానికి నడిపించేటువంటిది. రెండవదిగా మనిషిని నిత్య నరకము నుండి తప్పించేటువంటిది. ఆ మాటలన్నీ కూడా ఈ గ్రంథములో రాయబండాయి, దేవుని గ్రంథంలో అనగా బైబిల్లో రాయబండాయి. చూడండి, ఒక మాట చూద్దాము. కీర్తన గ్రంథంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. కీర్తన గ్రంథము 85వ అధ్యాయం. కీర్తన చూడండి, 85వ అధ్యాయము ఒక మాట చూడండి, 9వ వచనం. కీర్తన 85 9వ వచనంలో ఒక మాట రాయబడింది. మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపముగా ఉన్నది. ప్రేమగల తండ్రి, ఈ మాటలను దీవించండి. నీ ప్రజలకు అర్థం ఈ విధానములో చెప్పినట్లు నీ కృప చూపించు. బలహీనుని తండ్రి, నీ దాసుని జ్ఞాపకం చేసుకో. వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం ఒక మాట చూస్తూ వచ్చినాం. మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగానున్నది. చూడండి, దేశంలో అనగా ఎవరైతే ఆయనకు భయపడతారో, ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో వారికి రక్షణ ఎట్లుందంట? సమీపముగా ఉంది. చూడండి, ఈరోజంతా కూడా అనగా చాలామంది ఇండిపెండెంట్ డే కదా, రిపబ్లిక్ డే, చాలామంది సంతోషించేటువంటి వారుగా ఉన్నారు. కారణం ఏంటంటే అనగా బ్రిటిష్ వారి చేతిలో నుంచి మన చేతిలోనికి వచ్చేటువంటి సందర్భం, నాయకులైనటువంటి వారు, పెద్దలైనటువంటి వారు ఎంతోమంది అనగా మన దేశాన్ని మన చేతిలో తెచ్చుకోవాలని, వారి బానిసత్వంలో నుంచి మన చేతిలో తెచ్చుకోవాలని వారు ఎంతో ప్రయాసపడుతూ వచ్చినారు. వారి ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి వారుగా ఉన్నారు దేశ ప్రజల కోసం. లేకపోతే దేశాన్ని అనగా వీరే స్వతంత్రంగా పరిపాలించడానికి మంచిదే. అయితే ఇక్కడ ఒక మాట రాయబడింది, ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపముగా ఉంది. చూడండి, ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. కనుక రక్షణ అనుగ్రహించడానికి పాపములో, చీకటిలో, అంధకారములో జీవిస్తున్నటువంటి మానవుని విడిపించి విమోచించి అనగా పరలోకం తీసుకెళ్ళటానికి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకానికి వచ్చి ప్రజలందరి కొరకై ఆయన ఏం చేస్తాడంటే తన ప్రాణం పెట్టడానికి ఆయన త్యాగం చేస్తూ వచ్చినాడు. ఈ త్యాగం చాలా గొప్పది. లోకంలో చాలామంది చేస్తుంటారు కదా, అన్నదానము, వస్త్రదానము, ఇంకా ఏదో దానాలు చేస్తుంటారు కదా. అన్ని దానాల కంటే రక్తదానము చాలా గొప్పది. యేసయ్య మనందరి కొరకై కల్వరి శిలువలో ఏం చేస్తున్నాడు? ఆయన రక్తాన్ని చిందించినాడు. ఎందుకు చిందించినాడు? ఎందుకు చిందించినాడు యేసుప్రభు రక్తము? బైబిల్ ఏం చెప్తుందంటే రక్తము చిందించినది పాపక్షమాపణ కలగదని చెప్పేసి బైబిల్ తెలియజేస్తుంది. అనగా పాపములు పోవాలంటే చాలామంది చూడండి ఏం చేస్తారు, కొంతమంది అనగా పోటెళ్లను, కొంతమంది కోళ్ళను కోస్తారు కదా. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం ద్వారా మానవునికి విడుదల విమోచన కలగదు. మరి ఏం రక్తం కావాలా? నిర్దోషమైనది కావాలా? నిష్కలంకమైనది కావాలా? లోపం లేనిది కావాలా? లోకం లేనిది కావాలా? పరిశుద్ధమైన రక్తం కావాలా? ఎవరిలో ఉంది? ఎక్కడ ఉంది? ఎక్కడ కూడా లేదు, ఎవరిలో కూడా దొరకదు. కనుకనే ఆ పరిశుద్ధుడు యేసయ్య, పాపం లేనివాడు యేసయ్య, మహామహిమలో ఆ నిత్యము దూతల చేత ఆరాధించబడేటువంటి దేవుడే ఈ లోకానికి వచ్చినాడు. ఎట్లా వచ్చినాడు? రక్షకుడిగా వచ్చినాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ చూడండి. ఎందు నిమిత్తమై? లోకములో పాపంలో జీవిస్తున్న మానవులను విడిపించడానికి లోకానికి వచ్చినాడు. ఎంత ప్రేమ చూడండి. కనుక ఎవరిని? అందరినీ బైబిల్ తెలియజేస్తుంది, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపములో జీవించి పాపంలో చనిపోయి నరకానికి వెళ్ళేవారుగా ఉన్నారు. కనుక ఏ ఒక్క వ్యక్తి కూడా నరకానికి వెళ్ళకూడదని అందరి కొరకై యేసుప్రభు లోకానికి వచ్చి కల్వరి శిలువలో అనగా పంచ గాయములు పొంది రక్తమంతా కూడా కార్చి ఆ ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఆయన సజీవుడు, ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆ దేవుని మాటలు విని ఆ దేవునికి అంతరంగంలో స్థానం ఇస్తే, ఆ దేవుని ఎరుగుతే నిత్యత్వంలో సదాకాలం ప్రభుతో ఉంటావు.
అలాంటి ధన్యత ప్రభు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. ఎంత ప్రేమ గల దేవుడు చూడండి. చాలామంది బాధలో, దుఃఖములో, వేదనలో, సమస్యల్లో, లేని పోని స్థితిగతుల చేత మానవుడు లోకములో కుమిలిపోతూ ఉంటాడు. అనేక స్థితిగతుల చేత మానవుడు దిగులు చెందుతూ ఉంటాడు. అనేక స్థితిగతుల చేత మానవుడు చింతిస్తూ ఉంటాడు. అయితే దేవుడు ఈ లోకానికి రావడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. కారణం, మానవుని బాగు చేయడానికి, మానవుని విడిపించడానికి, మానవునికి గొప్ప రక్షణ అనుగ్రహించడానికి, మానవుని తనతో ఉంచుకోవడానికి. ఎంత గొప్ప ఉన్నతమైన ప్రేమ! ఆ ప్రేమనే ఈ మధ్యాహ్నం మీకు తెలియజేస్తున్నా. ఆ ప్రేమను ఎరిగినటువంటి వారమై, ఆ ప్రేమను పొందుకునేటువంటి వారమై, ఆ ప్రేమను మేము అనుభవిస్తూ ఆ ప్రేమను మీకు తెలియజేస్తున్నా. కారణం ఏంటిది అనగా, నిత్యత్వంలో సదాకాలం ప్రభుత్వం ఉండాలంటే యోహాను సువార్తలో మనం చూస్తాం, పరలోకమునకు నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు యేసు ప్రభువారు. చూడండి, కనుక ఈ లోకం అశాశ్వతమైనది. లోకంలో ఉండేది అంతా కూడా ఒక దినాన అగ్నిచేత కాల్చబడేది. లోకంలో ఉండేది మనతో ఏది కూడా వచ్చేదిగా లేదు. మీరు అనుకోవచ్చు, సార్ నాకెవరు లేరు కదా, ఇస్తుల్లో ఉన్నాను, ఏదో వాళ్ళు అయ్యగారు పెడితే నేను తినాలా, లేకపోతే లేదు నువ్వు అనుకోనవచ్చు. సరే, అనేకులకు చాలా ఉంది, మేడల మిద్దెలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, వారేం తీసుకుపోతారు? ఏమైనా తీసుకుపోతారా? ఉన్నవాళ్ళు ఏం తీసుకుపోరు. కానీ బైబిల్ తెలియజేస్తుంది, వాని పాపము వాని వెనుకంబడిపోవును. ఏదంటే మన వెనుకంబడి వచ్చేది పాపం. ఆ పాపము మనిషిని నరకాన్ని తీసుకెళ్తుంది. ఆ పాపం మనుషులను ఆ యొక్క పాతంలో పడేస్తుంది. కనుక మనుషుడు ఆ పాతంలో పడుకు నిమిత్తమై, ఆ పాతంలోనికి మనుషుడు వెలుకు నిమిత్తమై యేసుక్రీస్తు లోకానికి వచ్చి మన కొరకై కలవరలో రక్తం కార్చినాడు. అనగా మనల్ని ప్రేమించి కలవరలో ఆయన శ్రమపరచబడినాడు. కనుక అలాంటి స్థితిలోని వెళ్ళకుండా ఉండాలంటే, ఆ స్థితిని తప్పించుకోవాలంటే మానవుడు భూమి మీద ఒక పని చేయాలా? ఏం పని చేయాలా? అయ్యా నేను పాపిని ప్రభువా. ఏమనాలా? అయ్యా నేను పాపిని ప్రభువా అని ఒప్పుకుంటే చాలు. ప్రభు ఏం చేస్తాడు? మన పాపలను క్షమించి వేస్తాడు. పరలోకానికి ఎవరు వెళ్తారు? పరలోకంలో ఎవరు ఉంటారు? గొప్పవారా, చదువుకున్నవారా, డబ్బున్నవారా, ఆస్తి ఉన్నవారా, అంతస్తులున్నవారా, మెడల మెద్దలు ఉన్నటువంటి వారా, అందసందాలు కలిగినటువంటి వారా? కాదు. ఎవరు పరలోకంలో ఉండేది? భూమి మీద ఎవరైతే యేసయ్యా నేను పాపిని అని చెప్పేసి పాపములు ఒప్పుకొని వదిలిపెట్టిన వారే పరలోకంలో ఉండేది. అర్థమవుతుందా? కనుక మనుషు జీవితము కొన్ని దినాలే, ఎప్పుడో తెలియదు. మన గొంతులు ఊపిరి వెళ్ళకపోక మునిపే, యేసయ్య రెండోసారి లోకానికి రాకమునిపే మనుషుడు తన జీవితాన్ని మార్చుకుంటే చాలు, మారు మనసు పొందితే చాలు. యేసయ్యా నేను పాపి, నన్ను క్షమించవా అంటే చాలు. యేసయ్యకి ఎందుకు కలవరలో చేతుల్లో మేకులు కొట్టబడినాయి? ఆయన కళ్ళలో ఎందుకు మేకులు కొట్టబడినాయి? ఆయన తలలో ఎందుకు ములకిడి పెట్టబడింది? మన కోసమే. పాపం చేసింది మనం, అయితే ఆయన ముఖం మీద ఉమ్మి వేయబడింది, ఆయన చేతుల్లో మేకులు కొట్టబడినాయి, ఆయన తలలో ములకిడి పెట్టబడింది, ఆయన శరీరం అంతా కూడా కొడదెబ్బల కారణం. అంతగా యేసు ప్రభువారు మనల్ని ప్రేమించినాడు.
నీ నా స్థానాన్ని యేసయ్య తీసుకున్నాడు. నువ్వు నేను ఆ రీతిగా అవమానపరచబడాలా, నువ్వు నేను ఆ రీతిగా నిందించబడాలా. అయితే నిన్ను ప్రేమించి నీ నా స్థానాన్ని తీసుకున్నాడు యేసు ప్రభువారు. ఎంత ఉన్నతమైన ప్రేమ. ఈ మధ్యాహ్నం నీకు తెలియజేసే సువార్త ఏంటంటే, నిత్యతను సదాకాలం ఉండాలనుకుంటే, నరకం నుంచి నువ్వు తప్పించబడాలనుకుంటే, నీ గొంతులో ప్రాణం ఉండగా యేసయ్య రాకమునుపే కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన, యేసయ్యా నన్ను ప్రేమించి నా కొరకై లోకానికి వచ్చిన వంట, రక్తము కార్చిన వంట, అయ్యా నన్ను క్షమించవా, అయ్యా నన్ను క్షమించవా అంటే చాలు. యేసయ్య నిన్ను దాటి వెళ్ళడు, నిన్ను క్షమిస్తాడు. లోకంలో నిన్ను వెలివేసిన, నిన్ను నిందించిన, నిన్ను అవమానపరిచిన, నిన్ను కాదన్నా, కట్టుకున్న వారే, ప్రేమించిన వారే, కన్నవారే అందరూ వెలివేసిన యేసయ్య నిన్ను కాదన్నాడు. యేసయ్య నిన్ను ప్రేమించే దేవుడిగా ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, సార్ నాకెవరు లేరు సార్, వెలివేస్తున్నారు సార్, నిందిస్తున్నారు సార్, అపగిస్తున్నారు సార్, నా అనేటువంటి వారు అందరూ కూడా నన్ను త్రోసివేస్తున్నారు సార్ నువ్వు అనుకోవచ్చు. యేసయ్య త్రోసివేసే దేవుడు కాడు. నిన్ను ప్రేమించి నీ కొరకే కలవరలో కేక వేసినాడు. నువ్వు కావాలని, పరలోకములో నువ్వు ఉండాలని అంత ప్రేమగల దేవుడు యేసయ్య. ఆ ప్రేమగల దేవునికి స్థానం ఇస్తే చాలు, నిత్యత్వంలో నువ్వు ఉంటావు, దేవుని రాజ్యాన్ని నువ్వు పొందుకుంటావు. లేకపోతే కాదులే, ఏదో మాకేదో ఒక ముద్ద కూడిపెట్టడానికి వచ్చి ఆ మాటలు చెప్తున్నారులే అని చెప్పేసి నువ్వు నిరాకరించినావు అనుకో, దేవుడు తప్పక ఈ స్థితిని చూపిస్తాడు. ఒక దినాన ఆ వేదనకర స్థలములో ప్రలాపించవలసింది వస్తుంది. ఆ దినాన ఎన్ని విధాలుగా నువ్వు ప్రలాపించినా ఆ యొక్క నరకాన్ని మాత్రం కూడా తప్పించుకోలేవు. మన స్థితిగతులేవి కూడా తప్పించవు. యేసయ్యా నన్ను కరుణించవంటే అసలు యేసయ్య కరుణగల దేవుడు, యేసయ్య ప్రేమగల దేవుడు, యేసయ్య దయగల దేవుడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన మరణి మార్పు చెందిన దేవుడు, సదాకాలం ఏకరీతిగా ఉన్నాడు. ఆ దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకై నా కొరకై ఈ లోకానికి వచ్చి శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించినాడు. నువ్వు నేను చేయవలసింది ఈ మధ్యాహ్నం, యేసయ్యా నన్ను కరుణించవా, నన్ను క్షమించవా, నీ రక్తంతో నన్ను కడగవా అంటే చాలు, మన పాపాలన్నీ క్షమించబడతాయి. మన పేరు దేవుడు జీవగ్రంథంలో రాసుకుంటాడంట. పరలోకానికి ఎవరు వెళ్తారో తెలుసా? జీవగ్రంథంలో పేరు రాయబడితేనే పరలోకానికి వెళ్తాం. భూమి మీద మన పాపములు క్షమించబడితేనే మనం పరలోకం వెళ్తాం. అలాంటి ధన్యత యేసు ప్రభు నీకు అనుగ్రహించని ఇష్టపడుతున్నాడు. కనుక ఆలస్యం చేయక నేడే ఇప్పుడే ఈ క్షణమందే యేసయ్య నామం విశ్వాసముంచుము. అప్పుడు మీరును మీ ఇంటి వారు గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందేదారు. ప్రార్థన చేద్దాం. చంద్రకుమార్ ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి ప్రభువా, నీ ప్రియమైన బిడ్డల మధ్య తండ్రి మీ రాజ్య సువార్తను వినిపించుంటున్నాం నాయన. జ్ఞాపకం చేసుకో తండ్రి. ఎక్కడి వారము ఎచ్చటి వారము మీరు ఎరుగుదురు నాయన. మా అంతరంగాన్ని పరిశుద్ధపరచండి. మరొక అవకాశం ఇచ్చిన ఆయన వీరికి వినిపించినందుకే నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. జ్ఞాపకం చేసుకో, వారి స్థితిని అంతటినీ మార్చు నాయన.
అయ్యా, నీ ప్రేమ ఎంత గొప్పది తండ్రి. దయ ఉంచి కరుణించి సజీవ లెక్కలో ఉంచినారు నాయన. మాకంటే గొప్పవారు, మాకంటే ధనవంతులు, మాకంటే ఐశ్వర్యవంతులు, భూస్వాములు అనేకులు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళి ఉంటున్నారు తండ్రి. వారి స్థితి ఏమోనో మీకు తెలియను. అయితే గొంతులో ఊపిరినిచ్చి సజీవమైన వాక్యం నాయన మీ బిడ్డల మధ్య వినిపింపచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. వీరి హృదయాల్లో గ్రహించే తత్వాన్ని దయచేసి నష్టపోకుండా నాయన పరలోకానికి మార్గమైనటువంటి మిమ్మల్ని తెలుసుకుని తండ్రి, మీ కొరకు మీ ప్రేమ కొరకు వారు జీవించే భాగ్యాన్ని దయచేయి నాయన. తండ్రి, నానిని కీర్తన 65:11 ప్రకారం సంవత్సరంను దయాకిరీటంగా అనుగ్రహించినావు నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పటి వరకు కాచి కాపాడినావు విద్యాబుద్ధుల్లోనూ తండ్రి. ఇంతవరకు మీరు చేసిన సహాయానికే నీకు వందనాలు, స్తోత్రాలు. ఆ బిడ్డ జీవితంలో తండ్రి మీరే ఉండి సర్వస్వాన్ని ఇచ్చి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రార్థన ఆలకించమని, చేరువచ్చిన ప్రతి వారిని దీవించమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమెన్.
తండ్రి దేవుని ప్రేమ, యేసు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసము చేరవచ్చిన వారికి, విన్న వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం యుగయుగములు తోడైయుండును గాక.
ఆమెన్.
ఆమేన్.